అందరికీ నమస్తే అండి. నేను ఎగ్జిట్ పోల్ చూసిన తర్వాత వైసీపీ కార్యకర్తలు కూడా అర్థమైపోయింది. ముఖ్యంగా పంచ్ ప్రభాకర్ గారు, వీడి గురించి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వీడు నిన్న మొన్నటి దాకా అధికార మదంతో చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, అనరాని మాటలు, నోటికి ఎంత పెద్ద మాట వస్తే అంత పెద్ద మాట, బూతులు అన్నీ బూతులే, రకరకాలుగా మాట్లాడాడు. నిన్న ఎగ్జిట్ పోల్ చూసిన తర్వాత ఈ బోకేదో కూడా క్లారిటీ వస్తుంది. ఫస్ట్ వీడికి ఒక క్లారిటీ వస్తుంది, ఖచ్చితంగా ఓడిపోబోతున్నాం, ఓడిపోయాం, ఓడిపోబోతున్నాం అని కదా, ఓడిపోయాం ఖచ్చితంగా అయిపోయింది. దీని అంతటికే కారణం ఎవరో అనేది వీడికి ఒక డౌట్ వచ్చి జగన్మోహన్ రెడ్డినే తిట్టడం మొదలుపెట్టాడు. జగన్మోహన్ రెడ్డిని కూడా ఏం వదల, గట్టిగానే వేసుకున్నాడు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గురించి పంచ్ ప్రభాకర్ గారు ఏం మాట్లాడాడు ఒక రెండు నిమిషాలు ఉంటుంది, ఓపిక చేసుకొని వినండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని సొంత కార్యకర్తలు తుప్పుకుని ఉమ్మేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవాలి పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది అంటే. పైకి వీళ్ళు ఎన్ని బాజాలు భజంత్రీలు బాకాలు వేసి లేపినా లోపల జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన వీళ్ళ అభిప్రాయం ఇది. క్లియర్ కట్గా చెప్పేసాడు. ఏంది నువ్వు నొక్కేది, మా ఊరిలో బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను, దానివల్ల ఎవరికి ఉపయోగం? ఒకసారి వినండి, వింటే మీకు ఒక క్లారిటీ వచ్చింది. ఇది పంచ్ ప్రభాకర్ గారు ఒకటి మాటే కాదు, మెజారిటీ వైసీపీ కార్యకర్తల మాట ఇది. ఇలాంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డిని ఈగి పడేస్తున్నారంటే రేపు రిజల్ట్ తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోవచ్చు. ఒకసారి ఇది ఏం మాట్లాడి వినిపిస్తా చూడండి.
Jaganmohan Reddy over action number one. ప్రజల్లో తెల కలయి తిరిగేసి ఒక్కసారిగా తాడేపల్లి వేసి తాడేపల్లి కూర్చొని తలుపులు వేసుకున్నాడు. అది అన్నాడని నేను చెప్పనట్లే. This is the నిజం. అంటే మనం నిజాలు మాట్లాడుకోవాలి ఒకసారి, ఎందుకంటే it helps us to get out of our breath, you know tension ఇవన్నీ ఉన్నాయి కదా, మీకు అందరూ చెప్తున్నాను. Number one. Number two, over action of button నొక్కుడు. చెప్పా, అరే నువ్వు చేసే పనిని పదే పదే ఇప్పుడు ఒకసారి చెప్పి వదిలేసింటే ఏదో అనుకుంటారు, వాడు రోజు చెప్పేసరికి వీడు పెద్ద పిచ్చి తుక్కులు అనుకున్నారు. అదే విధంగా
నేను చెప్పేది కూడా అదే. నిజంగానే జగన్మోహన్ రెడ్డి పిచ్చి తొక్కులక్క. మేము చాలా సందర్భాల్లో చెప్పాం, వీడు బటన్ నొక్కే కార్యక్రమం పెట్టుకొని దానికి వందల మందిని తీసుకెళ్ళిపోయి ఆ వందల మంది ముందు నేను బటన్ నొక్కేస్తున్నా, నేను బటన్ నొక్కేస్తాను బాధలు ఊదుకుంటా గొప్పగా చెప్పేసుకుంటూ అదే సభలో మహిళలను ముందెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడినప్పుడే పిచ్చోడ్రా అలాగే మాట్లాడుతూ ఉంటాడు. మేము అనేక సందర్భాల్లో చెప్పాం. అదే మాట పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, లోకేష్ గారు మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా సరే, అధికారంలో ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఒక అంతకు మీరు కూడా భయపడి ఉంటారు. అప్పుడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో అయితే వీళ్ళు ఎన్నాళ్ళు పనిచేయలే. మొదట్లో అభిమానం ఉండేది, తర్వాత పరిపాలనా విధానాలు నచ్చకపోయినా సరే సచ్చినట్టు సచ్చినట్టు పని చేశారు కానీ అంతకుమించి వేరే ఏం లేదు. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, కౌంట్ కౌంటింగ్ దగ్గరకు వచ్చింది. మహా అయితే ఇంక రే రేపు ఒక రోజు అనుకుంటా, ఎల్లుండి ఉదయం నుంచి స్టార్ట్ అయిపోతుంది కౌంటింగ్. మన వాళ్ళందరూ ఓపెన్ అయిపోతున్నారు అనమాట. ఒక్కొక్కడు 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 ఏకడం మొదలు పెట్టారన్నమాట. మరి అబ్బాయి నువ్వు చేసిన పరిపాలన ఇది, ఇంత దరిద్రంగా పరిపాలించావు రాష్ట్రాన్ని అంటే ఉంటుందిగా. నిన్ను అభిమానించే వ్యక్తులుగా వాళ్ళకు కూడా బాధ ఉంటుందిగా, వాళ్ళు చెప్పిన కాడికి వాళ్ళు చెప్తూ ఉంటారు. అందులో వీడు చెప్తే కొద్దిగా వెరైటీగా ఉంటుంది. అసలు వీడి గురించి చేయకూడదు అనుకున్నా, టైం బొక్కడి గురించి చేయడం అని. కానీ కానీ ఇలాంటి వాడు మాటలు వినిపించాలా, అప్పుడే కదా తెలిసేది. ఇంకా మాట్లాడరా.
బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటే I think lot of people got vex those word. Yes, నువ్వు నువ్వే చెప్తావు కదా, ఎడమ కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతి తెలియదు, ఎడమ చేత్తో దానం చేస్తే కుడి చేతి తెలియదు. అట్లాంటప్పుడు why should you talk about all the time? Okay, number three, ఏం చేశాడు? కార్యకర్తల్ని పట్టించుకోలేదు, కోటరీని మాత్రమే దగ్గరకు తీశాడు. వాళ్ళు ఏం చేసుకున్నారో మనకు తెలియదు.
కోటర్ అంటే ఎవడో కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే వ్యక్తులు వాళ్ళిద్దరే ఉంటారు. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటాడు. సజ్జల రామకృష్ణారెడ్డిని కాదని సజ్జల రామకృష్ణారెడ్డి అనుమతి లేకుండా విజయసాయిరెడ్డి కూడా వెళ్ళి కలవడు. అది ఫ్యాక్ట్, అది అది హండ్రెడ్ పర్సెంట్. పాపం ఎంతో కొంత విజయసాయిరెడ్డి కార్యకర్తల కోసం ఏదో ఒకటి చేద్దామని ఉన్నా కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కలవనవాడు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి చేయనివాడు కదా. ఈ పిల్ల భార్గవరెడ్డి గారు కూడా అంతే. ఇంతకుముందు ఆడు ఎవడో ఉండేవాడు, గుర్రం పార్టీ దేవేందర్ రెడ్డి ఆడేవాడు, ఆడు మరీ అప్పాబాయగాడు, ఆడు ఇలాగే ఉంటాడు సేమ్. వీళ్ళ ఇద్దరు ఏంటంటే వీళ్ళందరూ పేడు మూతికల్లే. ఆ గుర్రం పాట కూడా అయినా ఈడైనా ఇంకొకడు ఉన్నాడు ఆ ప్రదీప్ గడైనా ఆడైనా వీళ్ళందరూ పేడు మూతికల్లే, మీసాల గడ్డలు ఏమి ఉండవు వీళ్ళకి. అదో రకమైన టైప్ మాట వీళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు మీ పిచ్చ కాకపోతే, ఒరే మీ నోడు దొరకొద్దు, మీరు ఏది పడితే అది మాట్లాడేసి. వీడి బాధ ఏంటంటే కార్యకర్తలు పట్టించుకోలేదు అనే పదవి ఎక్కడొచ్చిందంటే, జడ్జిని తిట్టారు ఇలా. జడ్జిల్ని ఏది ఏదో ఒక తీర్పులో అమరావతికి సంబంధించి అనుకుంటా ఒక తీర్పులో హైకోర్టు జడ్జిని తిట్టారు వాళ్ళు. దానిపైన కేసు అయింది, సిబిఐ కేసు. కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు అప్పట్లో. అందులో లక్కీగా ఈడి పేరు కూడా ఉంది కానీ లక్కీగా దొరకలేడు, వీడు ఎస్కేప్. చాలామంది జీవితాలు కొలాప్స్ అయిపోయినాయి ఆ దెబ్బతోటి. వీడు వీడి కడుపు మంట అప్పుడు వీడి పైన కూడా ఇంకా ఉంది ఆ కేసు. రేపు రేపో ఎల్లుండో ఖచ్చితంగా ప్రభుత్వం మారిందంటే నా కొడుకుని ఎక్కడున్నా కానీ లాక్కొస్తారు, ఆ భయం వీడిది. ఇంకా మాట్లాడు.
పరిపాలించినప్పుడు ఎస్, నీకు నువ్వు పడిన కష్టం నిన్ను అంతకంటే ఎక్కువ పదిలంగా గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు నువ్వు ఎప్పుడు పలకరించిన దాఖలాలే లేవే. పోనీ ఎందుకు నీతో పాటు నువ్వు డబ్బులు నువ్వు సెలెక్ట్ చేసి నువ్వు గెలుచుకున్న ఎమ్మెల్యేలు కూడా ఆ, పట్టించుకున్న పాపాన పోలేదు కదా. ఎవరికో గాలికు ఎవరికో వదిలేసావు, ఎవరో some ex in the office వాళ్ళు నానా పడిగాపులు కాసి నిన్ను కలవలేక నీకు చెప్పుకోలేక వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే విధంగా కార్యకర్తలు కూడా వాళ్ళేమి నన్ను నిన్ను మణులు మాణిక్యాలు వజ్రాలు వైడూర్యాలు అడగలేదు, భుజకీర్తులు అడగలే, కనీసం మాట పలకరింపు. అదేదో నువ్వు ఒక్కడివే ఏదో పెద్ద సాక్షాత్ సత్యహరిశ్చంద్ర టైపులో ఏవే. Yes, that's good.
చివరికి ఆడు కూడా వేసాడు నీకు. నిన్న మొన్నటి దాకా నీకు భజన చేసి జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు అని చెప్పేవాడే ఇవాళ అధికారం కోల్పోతున్నాం అనే డౌట్ వాళ్ళకు కూడా వస్తుంది. ఎగ్జిట్ పోల్ చూసిన తర్వాత ఎవరికైనా క్లారిటీ రావాల్సిందే, ఇంకా లాభం లేదు. ఓడిపోయాం కాబట్టి ఎలాగ రాడు కాబట్టి అధికారంలో రాడు కాబట్టి ఇప్పుడు ఎన్ని మాట్లాడినా కానీ కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం చెప్పే ప్రయత్నం అన్నమాట. వాళ్ళకు ఒక దానికోసం అన్నమాట. నన్ను అడిగితే కనుక ఓడిపోతున్నాం అన్న సంతోషం అడిగి ఆడి మొఖంలో ఎక్కువ కనబడుతుంది నాకైతే. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడంటే సొంత కార్యకర్త కదా, జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వ్యక్తిగా జనరల్గా ఓడిపోతున్నాడంటే మొఖంలో ఎంతో కొంత కొద్దిగా బాధ కనబడుద్ది. వీడికి అది లేదు, చాలా హ్యాపీగా ఉన్నాడు. సాల్ట్రా బాబు దరిద్రుడా దెబ్బేస్తున్నావు, నువ్వు ఓడిపోతున్నావు, ఎప్పుడైనా సరే కార్యకర్తలను పట్టించుకో, నీకోసం కష్టపడ్డ వ్యక్తులు ఉన్నారు, కనీసం వాళ్ళని పిలిచి పలకరించు, ఇలాగే ఉంటే మళ్ళీ నువ్వు అధికారంలోకి రావు, నువ్వేం సత్యహరిశ్చంద్రుడు అన్నాడు కదా, డైలాగ్ వేసాడుగా. తిరుగుబాటు మాట. నేను అందుకే చెప్తా ఉంటా, ఏదైనా అధికారం శాశ్వతం కాదు, అది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. వీడు ఏదో ఇప్పుడు ఏదో మాట్లాడినంత మాత్రాన ఏం పెద్ద ఇదేం కాదు, వీడికి ఉండే ట్రీట్మెంట్ వీడికి ఆల్రెడీ సపరేట్గా ఉంటానే ఉంటుంది, అది కామన్, అది జరిగింది.